రారా దొరా అందాల రాజా, నా మగధీరా
ఏయ్ మగతీర బహించత్
ఓ అయ్యా, నా బాహుబలి.
ఏయ్ బాహుబలి
అడకచ్చుకున్నా అంగి సిరుగుదారు.
అని కోరడం లేదారా?
ఆ పట్టణ కడక వచ్చిదేనే నా మగధీర బాహుబలి నీవేనురా. చిరుగాలి వీసింది మన కోసమే, నేను తెలిసరిగా చేసింది నీ కోసమే. అయ్యో ఆటాడవా సయ్యాటాడవా, అయ్యో ఆటాడవా సయ్యాటాడవా, నా మగధీర
ఏయ్ నా మగధీర బహించత్. ఏ నరాలు ఎవడెక్కడిరా?
నా బాహుబలి,
ఏయ్ నా బాహుబలి.
నా మగధీర బాహుబలి నీవేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. అయ్యో పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నాయి. నా మనసందుకో నన్ను మనువాడవా అని కూడిన నాడి కాపురమమ్మ రామ రామ. ఇయా కాపురాలు ఎయ్యబట్టన రామ రామ.
గజపతి రాజున్న దేవలక్ష్మి కొంచెం కాబట్టి చేస్తారు వస్తారు రోజు కడతారు రోజు నెలలు నెలలు ఏళ్ళు కడతారు. ఏళ్ళు కడతా అంటే ఊళ్ళో లోకం ఒక మాట అన్నారు, దశపతి రాజా నువ్వు ఎట్టెట్లా మనిషివి, ఏనెక్కన మనిషివయ్యా, నీ భార్య దేవలక్ష్మి ఒక కానపుల ముగ్గురి పిల్లగల్లాగా అంటున్నంటే నువ్వు సెర్దుకు పెళ్లి చేసుకున్నావు, ముగ్గురేమో కానీ నీ భార్య ఒక్కరం కూడా కనలేదు అన్నారు.
ఏయ్ ఆ ఆ
అన్నప్పుడు దిశాపతి రాజుకు చిన్నతనం అనిపించింది. అని నిజం మాటే. ఆనాడు నేను ఒక్క కానుపుల ముగ్గురి పిల్లగల కంటే నేను షరతుకు పెళ్లి చేసుకున్నా, అది బావ నేను దాని కులం జడగొట్టే షరతుకు పెళ్లి చేసుకున్నా. కానీ ముగ్గురే కానీ మరి ఒక్కరు కూడా కనలే. నా ముఖం చూసినా చూడకుండా వరాన గంట వరపుత్రుల ముగ్గురును అన్నది. నా భార్యతో నేను కాపురం చేసిన అట్లా కూడా పిల్లగాళ్ళ కలగలేదు. మరి ఎన్నడు ముగ్గురు పిల్లగాళ్ళ అంటదో
ఆ
ఇంటి పోయి నా భార్యను అడిగినండి కావాలనుకున్నాడు. భవనాల వేటికైనా తానే బామా దేవలక్ష్మి, ఒక మాట.
అయ్యా ఏం మాటనయ్యా?
అలనాడు మాత్రమైనా నువ్వేమన్నావు? రా దిశాపతి రాజు దండివాడు ధనికుడే మూతి మీద మిసముండి ముట్టి మీద మొలదారన్న మొగచిరగల మగోడైతే నన్ను పెళ్లి చేసుకునే రాజు నా ముఖం చూసినా చూడకున్నా ఒకటే కానుపుల ముగ్గురు పిల్లగల్ల గంట వరాల గంట వరపుత్రులు అన్నావు.
ఏమన్నా తావు
మరి ముగ్గురు కానీ ఒక్కరు కూడా కనలేదా? మరి ఎన్నడు గంటవే?
ఎవరన్నారయ్యా ఒక కానుపులోన ఏనాడు మాత్రం ముగ్గురి కంటనని, ముగ్గురి పిల్లల కంటనని ఎవరన్నారయ్యా నీతోని?
ఎవరు అన్నారా? ఆన నువ్వు మంచివి కదా.
అయ్యా అలనాటి రోజున నువ్వు అంటే వంటి ఏనాడు మాత్రం నిన్ను చిన్ననాడు అవ్వన దాచుకున్నా. మా బాబు ఏనాడు మాత్రం పొద్దుంటే మాపుండేది, మాపుంటే పొద్దుండేది, నాకెట్లా పెళ్లి చేస్తాడు మా బాపాని. అవ మేరమంగ మా కోట్ల వెంకటమ్మ నువ్వు చెరుదుగల్లోని వై అన్నమాట తప్ప అబద్ధమాడవు, రేషంగల్లోని అంటే ఆ రేషంగల్లోని వన్నోళ్ళ నిన్ను నేను ఏనాడు మాత్రం అబద్ధమాడి పెళ్లి చేసుకున్నా. ఎందుకొరకంటే నీ ఇంటికాడ ఏనాడు మాత్రం నెయ్యో బుక్క పాలో బుక్క అగో రోజుకు ఏనాడు మాత్రం నీ ఇంట సుఖంగా సుఖంగా ఏనాడు బతుకుదనా అని నిన్ను పెళ్లి చేసుకున్నా, అబద్ధమాడి నిన్ను పెళ్లి చేసుకున్నా నాదో.
రానుకు రా రానుకోపోతే రామ రామ బలి రామ లెక్క వచ్చినాడు రామ రామ తెరిదవుడు ఉండ రామ రామ నీ పట్టు మీద మన్నమయ్యా రామ రామ ఎరగని రంపతీస రామ రామ ఎల మీద పెట్టినాడు రామ రామ ఓడి ఒక్క తొక్కుడు ఒక్కతే అరవై గిరికలని ఒకరి గిరగిరగల దొంగ లంజముండా.
నాదా
అబద్ధమాడి నువ్వు నన్ను లగ్గం చేసుకున్నావా? నరం లేని నాలుగే నానా తీర్ల మాట్లాడుతుంది. నేను పది మందిలో పోతే గజపతి రాజా ఒక గర్భలో నీ భార్య ముగ్గురు పిల్లల కంటున్నది, ఏది కానిపేది కానిపేది అంటాను. నలుగుట్ట నా ముఖం నల్ల ముఖం చేస్తే వదిలే తొక్కలంటే
నాదా
నీ బస్సు మీద మన్ను అయ్యా రామ రామ పార్వతి రామ రామ. ఎందుకే నీ బతుకు అబద్ధాల బతుకు?
నాదా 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 దేశపతి రాజా, ఎందుకే నీ బతుకు మీద మన్నువయ్యా?
నీ బతుకు మీద దుమ్ము పోయ్యా, నువ్వు అబద్ధమాడి నన్ను పెళ్లి చేసుకున్నవా? ఇలా నా ఇంటికాడ నెయ్యో బుక్క పాలో బుక్క తినకుంటా సుఖంగా ఏనాడు నేనెట్లా బతకనిస్తున్నాని? నువ్వు ఒక్కొక్క మాటలాని అయ్య దండరెక్కల బట్టి ధరణికేసి చంపి నీ ఏనుగంత పాదం తీసి నా ఇద పైన ఏతే నాదా అయ్యా నీ పాదం ఎక్కడ నా వీపు ఎక్కడనయ్యా? నా పక్కకున్న అరవై ఆరు సారి బొక్కలు ఆ పళ్ళు వంట ఇరిగనాదా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా, చిన్ననాడు నేను కాదే ఓ నాదా, నేను అవ్వనల్ల దాచుకున్నా ఓ నాదా, నాదా మా అవ్వ ప్రాణం వేన కానించి మా నాయన ఒక బిడ్డ అని ఇవాళ పొద్దుంటే మాపుండది, మాపుంటే పొద్దుండది నాదా. అగు అడుక్కొని వచ్చి నన్ను సాధిండయ్యా, మా బాబు నాకెట్లా పెళ్ళెట్ల ఏతడాని నువ్వు షెర్దు గల్లోని వాయి నిన్ను అబద్ధమాడి పెళ్లి చేసుకున్నందుకు కొడుకులో కొడుకులో అంటే నాదా ఇవాళ మరి అంగట్ల దొరికేటి ఆట బొమ్మ పటిక తీసుకొచ్చి నాదా నీ చేతిలోనే నిన్ను బాబాని నాదా నాదా నిన్ను పిలుస్తున్నానే నానే అమ్మాని నన్ను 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 పిలుస్తున్నానే నానే రాధరావే నాదా నాదా నాద ప్రాణ నాదా. అయ్యా వడ్లుల్ల ఇంటికాడ చెక్క బొమ్మ పటికే చేతు కట్టి నీ చేతికితే నాదా నిన్ను బాబా అని పిలుస్తున్నా, నన్ను అమ్మ అని పిలుస్తున్నానయ్యా. అయ్యా పాపం చేస్తే పిల్లలు కలగరయ్యా, పరమాత్ముడు మెచ్చాలే. మన గర్భాన కొడుకులు కావాలి, మన గర్భానకి బిడ్డలు కావాలి నాదో. ఒకవేళ ఇవాళ పిల్లలు పిల్లలని అగు నువ్వు కొట్టరాని దెబ్బలు కొడితే నాదా, అందుకే అన్నారయ్యా నిద్ర చోటలు కదన్నారు, ఆకలి రుచి తెలవదన్నారు, దెబ్బ ఆయ తెలవదన్నారయ్యా. ఆయ పట్ల నాకు నాకు దెబ్బ తగిలినాదా నాదా నా ప్రాణం పోతే పోతే కన్న తండ్రి అయినా అయినా కన్న కడుపు గండి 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 ఓవు నాదా నాదా. నిన్న అబద్ధమాడి నేను పెళ్లి చేసుకున్నందుకు నది తప్పైంది నాదో. అవు నీ కాళ్ళ కాడ నేను తల వంచుతున్నానయ్యా. నీ చేతులున్న కడగం తీసి అయ్యా నా ప్రాణం వల్ల తీసేవో నాదా, ఆ సత్యనా జీవిగా దేవో నాదా, నాది స్వర్గమందు ముట్టునయ్యా ఓ నాదా, అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా.
ఏ దేవలక్ష్మి, ఒక్కసారి నీ ప్రాణం నేను ఎట్లా తీస్తా? అబద్ధవాడు నన్ను పెళ్లి చేసుకుంటే నేను ఉన్న శ్రీమంతుని కాబట్టి నా ఇంట్లో ఉన్న కాడ నెయ్యొక్క బుక్క పాలక్క బుక్క అన్న నిజాన్ని నువ్వు వచ్చినవా? నిన్ను తిన్న కాడ తిననిస్తారా, ఉన్న కాడ ఉండనిస్తారా? కంటేనేమో వరణ ముగ్గురి పిలగల్ల కనాలే, లేకపోతే అన్న వగరు లేక నీ సావు కావాలన్నాడా? దండ లెక్క పెట్టిన గొరగర గొరగర గుంజి కట్టిన పదమూడు గది పాయల మేడలో వేసిండు. కంటే వరాన ముగ్గురి పిల్లగల్ల కానపులగాన, లేకపోతే అన్నం లేక నీళ్ళు లేక ఇదే రూముల నీ ప్రాణం పోవాలి. ఒక్కసారి నీ ప్రాణం ఇస్తే నేను ఎట్లా కత్తా అన్నది కాదు దశపతి రాదు.
ఏందయ్యా ఏందయ్యా ఓ ఏందయ్యా కోతులు ఆడిచ్చినట్టేనా?
నీ కనుక మాట దేవలక్ష్మి అబద్ధవాడి పెళ్లి చేసుకున్నాట.
అవును చెప్పు. ఏ మాట? అవునే.
పరమటి గదిలోన వేసిన పాయరాల మేడలాన
అవు
వేసినావు.
ముక్కు గొల్లాలు సిక్కు తలలు రాకుండా పోకుండా త్వరగా వచ్చా.
సరేనయ్యా.
సరే
అది నెయ్యొక్క బుక్క పాలొక్క బుక్క అయితే నా ఇంటికి వచ్చింది.
అట్లనా?
తిన్నగాడు తినేస్తానా, ఉన్నకాడు ఉండేస్తానా?
అంతే
అంతే.
దానికి అన్నం పని చేయాలి. కనుక మాట నేను కత్తికాడి వేనాక కిటికాడికి వస్తుంది.
వస్తుంది.
కిటికాడికి వచ్చి దాచిలారా ఇప్పుడు నా భర్త అయితే లేడు, నాకు ఇంత అన్నం పెట్టు ఉంటది అంటే ఏం చేస్తావు?
అంటే అన్నం పెడతాం కొట్టుకోడు మేము కొట్టుకోదు
ఎట్లా పెడతావు? ఎట్లా పెడతావు? ఏ కంకెడు మెతుకులు కూడా దాన్ని పెట్టద్దు, అంతేనా?
మరి.
ఓ ఏందయ్యా ఏం మాట?
కనుక మాట నేను కత్తిరికాడి పోయినాక నా భార్య కిటికాడికి వస్తుంది.
వస్తుంది.
దాచి ఇప్పుడు నా భర్త అయితే లేడు, దూపు అయితే అందుకు ఇన్ని మంచిళ్ళు ఉంటది అంటే నువ్వేం చేస్తావు?
మంచిలు ఇస్తాం.
అయ్యా ఏ
ఎట్టిస్తావు ఎట్టిస్తావు ఎట్టిస్తావు?
ఇయ్యద్దా?
దుడ్డి గుద్ది కట్టి
ఏ కష్టపడి మంచిని కూడా చేద్దాను.
అయ్యా నువ్వే వద్దాను నేను చెప్తాను అనాలి అంతే, అనాలి అనాలి
కంటేనేమో కానుకల ముగ్గురు పిల్లగన్నగనాలి వరానా, లేకపోతే అయితే సావు రూమ్ లెక్క అని రామాడు చెప్పిండు దశపతి మహారాజు.
అంతేనయ్యా.
చీకటి గదిలోన ఆ బిడ్డ ఏనాడు దేవలక్ష్మి, అయ్యో భగవంత ఎందుకు ఇచ్చినవరా ఏనాడు మాత్రం ఈ బతుకు. రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత రాతివి నా గర్భాన ఒకగాను ఒక కొడుకు ఉన్నా, ఒకగాను ఒక బిడ్డ ఉన్నా, నాకు గొట్టు నింద దూరావు దేవుడా, నా కలకలము దగ్గర ఓ దేవుడా.
దేవుడనే గుళ్ళ వన్ను మన్నువయ్యా, దేవుడనే గుళ్ళ దుమ్ము దుమ్మువయ్యా, నేను వంద రోజుల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరోల పెరగలేదా నారాయణ. అమ్మా వల్ల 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 చీకటి గదిలోని ఏనాడు తల్లి ఎడవంగా ఆ బిడ్డ కన్నీరు ఓ రామా, ఎవరు మాట్లాడైనా అయ్యో ఎండి కొండగా పారమందురా రామో రామా, అయ్యో ఏలవాడుగా శంకరుడు రామో రామా, అయ్యో ఏలవాడుగా శంకరుడు రామో రామా. ఎండికొండ ఏలేడు వాడ గరల కంటుడు గౌరమనోరు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మం మొదలు చర్మం మొదలుడు అరిచేతలు అంజన వేసుకుంటే టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతుందో అవో దేవలక్ష్మి కన్నీరు గట్ల కనబడుతూ ఉన్నది. అరరర ఏనాడు మాత్రం తన గర్భాన ముగ్గురు వరాన పుట్టేది ఉన్నది వరపుత్రులు అనుకున్నాడు ఏనాడు మాత్రం భగవంతుడైనా. ఒకవేళ ఏనాడు మాత్రం నేను వరాన ఏనాడు మాత్రం ముగ్గురు పిల్లలు ఒడిగట్టకుంటే సత్యవంతుడు అలగన్న బిడ్డ ఏనాడు మాత్రం తన ప్రాణం పోతే అవ వంశం ఎలా నిర్వంశం అవుతుంది అనుకున్నాడు భగవంతుడైనా. పుట్టు పుట్టు వారికి ఇచ్చి బండారు ఏనాడు ఊపిరి చేత పట్టిండో చేలు మందులు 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 ఆనవద్దులు మాయల మందులు మందులు ఆన ఏయ్ మందులు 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 ఆనవద్దులు మాయల మందులు మందులు ఆనవద్దులు. ఉత్తరాన మూడు ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగ ఏరు, పడమటాన పక్షి ఏరు, ఒకటాన సంధి ఏరు, ఆకటాన సంధి ఏడు కాడు ఇల్లేడు ఏరు కన్న పిల్ల కాలు ఓరు ముసల్లాని ముట్టి బొక్క కొడల్లాని కొంకి బొక్క అవి అన్ని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలెల్లగట్టి ఎట్ల వచ్చే వారికి అరికాళ్ళ మందు వత్త ఇట్ల వచ్చే వారికి దాన బంధు సకల బంధు విద్యాన బంధు ఎత్త గాతలు పెట్టే ఎర్రని కల్లా ఎత్తని కోబా తెల్లని కల్లా తెచ్చని కోబా బియ్యమంటి బల్లానైనా పిండివాడ కొరకావటే పుట్టు పుట్టు రో పుట్టు మానీరా ఎల్లెల్ల మంత్రాలు రా ఎల్ల చదువుకున్నాడేమో ఎల్ల చదువుకున్నాడేమో భగవంతుడు చూడవమ్మా. లోకాల శంకరుడు ఏనాడు మాత్రం కుడిరోలగా ఆడవిల్ల పొలం తయారు చేసుకున్నాడు. ఎడమ దూలలు ఏనాడు మాత్రం ఇద్దరు కొడుకుల పొలాలు వేసుకున్నాడు. అయ్యో ఇక్కడికి దగ్గరట ఆ ఎండుకొండ వీడా నాట ఆ భూలోక నగరం ఊరా ఆ తాను కూడా ఏరా వచ్చా. భూలోక నగరంలోన ఏరవచ్చే వరకు ఏనాడు చీకటి గదిలోన వల్ల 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 ఏడిసింది. నా గర్భాన కొడుకు లేకపోయి, నా గర్భాన బిడ్డ లేకపోయి, నా బతుకు మీద మన్నవయ్యా, నా బతుకు మీద దుమ్ము పోయినా అని ఏడ్చి ఏడ్చి మోర్చపోయి ఏనాడు ఆ చోట ఉన్నదో భగవంతుడు వచ్చిన ఏనాడు మాత్రం ఇప్పటికప్పటికన్నారమ్మా. భగవంతుని రూపం ఉంటుందా? అగో మనుషులకు ఏనాడు కనబడదు మనిషి రూపము, పక్షులకు కనబడదు ఏనాడు పక్షి రూపాన కనబడతాడు భగవంతుడు. అరరరరర ఏనాడు మాత్రం దేవలక్ష్మి దగ్గర ఏరవచ్చి, ఓ బిడ్డ దేవలక్ష్మి, నేను కామిని కాదు, మోహిని కాదు బిడ్డ, నేను కాసిపోయిన దయ్యాన్ని కాదు, సాక్షాత్ భగవంతుని వచ్చిన నీ గర్భాన వరాన గంట వరపుత్రుల ఇద్దరు కొడుకులు ఒక బిడ్డను ఒడిగడతానన్నాడే అమ్మా. కలలోని ఏనాడు పొలాలు ఒడిగట్టిండో బిడ్డ నేను నువ్వు భయపడవు, ఏనాడు మాత్రం ఇద్దరు కొడుకుల గంట ఒక బిడ్డలు గంట అన్నడే అమ్మా. అయ్య శేటాన చెంప దెబ్బ, ఆ దెబ్బ కూడా కొట్టి.